Welcome to New TV Telugu. నల్ల టమాటాలు వాటి ప్రత్యేకమైన రంగుతో మాత్రమే కాదు, ఆరోగ్య ప్రయోజనాల కారణంగా కూడా ఎంతో గుర్తింపును తెచ్చుకున్నాయి. నల్ల టమాటాలు కేవలం ఎరుపు టమాటాల మాదిరిగానే కాకుండా అదనపు పోషకాలను అందిస్తాయి. ఇవి మీ ఆహారంలో చేర్చుకోవడం ఒక మంచి ఎంపిక. సాధారణ ఎరుపు టమాటాల కంటే ఇవి అధిక మొత్తంలో యాంటీ ఆక్సిడెంట్లు, ఇతర పోషకాలను కలిగి ఉంటాయి. నల్ల టమాటాలు యాంటీ ఆక్సిడెంట్లు గనిగా పిలువబడతాయి. ముఖ్యంగా ఆంథోసైనిక్ అనే శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్ ఇందులో సమృద్ధిగా ఉంటుంది. ఈ ఆంథోసైనిన్ను నల్ల టమోటాలకు వాటి గాఢ రంగును అందిస్తాయి మరియు శరీరంలో ఫ్రీ రాడికల్స్ ను నిరోధించడం ద్వారా క్యాన్సర్, గుండె జబ్బులు వంటి దీర్ఘకాలిక వ్యాధుల ప్రమాదాన్ని తగ్గిస్తాయి. ఈ యాంటీ ఆక్సిడెంట్లు శరీర కణాలను రక్షించి మొత్తం ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. నల్ల టమాటోలు విటమిన్ సి వంటి ముఖ్యమైన విటమిన్లను కలిగి ఉంటాయి. ఇవి రోగ నిరోధక శక్తిని పెంచుతాయి. ఫైబర్ అధికంగా ఉన్నందున నల్ల టమోటాలు జీర్ణక్రియను మెరుగుపరచడంలో కూడా సహాయపడతాయి.